హలో అండి, welcome to Madhavi Style. ఇవాళ వంకాయ టమాటా కూర చేసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. మూకుడులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. వేడెక్కిన తర్వాత ప్రాసెస్. ఇందులో ఫస్ట్ మనం ఉల్లిపాయ ఇంకా పచ్చిమిరపకాయ ఈ రెండు వేసాను. బాగా పొగలొస్తుంది. ఈ రెండు వేగాలి కొంచెం. కొంచెం వేగాలి. ఉల్లిపాయ వేగిపోయిందండి, పచ్చిమిరపకాయ టమాటా వేసేద్దాం. ఇది కూడా కొంచెం వేగనివ్వాలి. కొంచెం ఇలా వేగనిద్దాం. ఇలా వేగుతూ ఉంటే కాస్త టేస్ట్ ఉంటుంది. మీరేం చేసుకున్నారు మీ ఇంట్లో? ఏదో చేసుకున్నాంలేండి అంటారా? చేసుకోండి ఏదో ఒకటి. ఇది కూడా కొంచెం వేగనియండి. ఇప్పుడు నేను ఇందులో అల్లం వెల్లుల్లిపాయి టమాటా కలిపి ఈ మూడు కలిపి పేస్ట్ చేశాను, అది కూడా వేసేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా వంకాయ కర్రీకండి. అది కూడా వేగాలి. బాగా ఇలా కలుపుకోవాలి. నాకు కామెంట్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. నా వీడియోస్ చూస్తున్నారని తెలుస్తోంది. మీరు ఇలాగే చూస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా బాగా మరిన్ని వీడియోస్ తీస్తానండి. ఇది ఇప్పుడు ఈ మూడు కొంచెం బాగా ఏగనివ్వాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, అది పచ్చి వాసన లేకుండా ఏగనిచ్చుకుందాం. వేగిపోయిందండి. మనం అల్లం వెల్లుల్లిపాయ టమాటా వేసి పేస్ట్ చేసింది అది వేగిపోయింది కదా. నెక్స్ట్ ఇందులో వంకాయ ముక్కలు వేసుకుందాం. నేను ఈ సైజులో కట్ చేసుకున్నానండి వంకాయలు. ఇవి ఆల్రెడీ నేను ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో నానపెట్టి, అదే నీళ్ళలో కట్ చేసి ఒక 2 టైమ్స్ కడిగి ఉంచుకున్నానండి. లేకపోతే వంకాయ ముక్క కండ్రెక్కేస్తుంది, చేదు చేదుగా ఉంటుంది, అస్సలు బాగోదు. జలుబు చేసిందండి, కొంచెం చూసుకోండి. ఇది కూడా కొంచెం వేగనిద్దాం. కొంచెం ఇవి కూడా మగ్గాయండి, వేడెక్కినాయి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. కూరకు సరిపడా నేను వేసేస్తున్నాను, తగ్గితే లాస్ట్లో వేసుకోవచ్చు. అలాగే ఇంకా పసుపు, కొంచెం పసుపు వేసాను. ఇది బాగా కలుపుకోవాలి ఉప్పు పసుపు.
ఇందాక నేను ఆల్రెడీ టమాటా, అల్లం వెల్లుల్లిపాయ మిక్సీ వేసాను కదండి. ఆ మిక్సీ కడిగిన నీళ్లు కూడా ఉన్నాయి, అవి కూడా కొంచెం వేద్దాం. వెయ్యాలి కూడా కూరకి కొంచెం నీళ్ళు పోయిద్దాం, సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా దగ్గర పడాలండి, ఇదంతా దగ్గర పడాలి. ఉప్పు, పసుపు ఇదంతా శుభ్రంగా వాటర్లో మిక్స్ అయిపోయేటట్టు కలుపుకోండి. దీని మీద కాసేపు ఇలా మూత పెట్టి వదిలేద్దామండి. మనం తర్వాత మళ్ళీ చూద్దాం దీని ప్రాసెస్. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో మన కూర. చూసారా, చక్కగా ఉడుకుతోంది. ఇది వంకాయ టమాటా కర్రీ. నేను ఫస్ట్లో అసలు ఇట్లాగా చేస్తారని నాకు తెలియదండి. మా ఫ్రెండ్స్ చెప్పినా చేయలేదు. ఒకసారి మా అక్క వాళ్ళ ఇంట్లో చూశాను, అక్కడ నాకు బాగా నచ్చింది. ఈ స్టైల్లో సేమ్ ఇదే ప్రాసెస్. ఇంకొంచెం మగ్గాలి, మూత పెట్టుకుందాం మళ్ళీ. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఆహా, చక్కగా ఉడికిపోయింది. ముక్క కూడా చూసారా, చూద్దాం. సాఫ్ట్ అయిపోయిందండి వంకాయ కర్రీ. ఇంతేనండి మన వంకాయ కర్రీ. ఇది ఉప్పు ఎలా ఉందో చూద్దాం ఒకసారి, ఏది తగ్గితే అది వేసుకుందాం. బాగా కలిపోతుందండి. అన్నీ సరిపోయినాయండి పర్ఫెక్ట్ గా. మీరు కూడా ఇదే ఇట్లాగే చేసుకోండి చక్కగా. ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక్కటే వేసండి. లంచ్ టైం అయింది కదా, నేను పక్కన కుక్కర్ కూడా పెట్టేశానండి. ఇంతేనండి మా వంకాయ టమాటా కర్రీ. మీ ఇంట్లో మీరు ఎలా చేశారో చెప్పండి, నాకు కామెంట్ బాక్స్ లో చెప్పండి. బాయ్. హాయ్ అండి, జనవరి 1 ఈవెంట్ జరుగుతుందండి ఇక్కడ క్రిస్టియన్ చర్చి వాళ్ళది. అందుకే పక్కన మనకు ఆ సౌండ్ వస్తుంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, వాళ్ళ డిస్టర్బెన్స్ గా ఉంటుందేమో వాయిస్, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అది ఈవెంట్ జరుగుతుంది కాబట్టి ఆ సౌండ్ వస్తుంది. ఓకే అండి, బాయ్.